ఏలూరు జిల్లా బుటాయిగూడెం మండలం సిపిఐ కార్యాలయాన్ని కూల్చేతకు పాల్పడిన తహసీల్దార్పై ఎస్సీఎస్టీ కేసు నమోదు చేసి వెంటనే సస్పెండ్ చేయాలని వామపక్ష నాయకులు డిమాండ్ చేశారు గత నెల ఇరవై ఆరో తేదీన బుటాయిగూడెం మండలం సిపిఐ కార్యాలయాన్ని దుర్మార్గపు బూర్జవ రాజకీయ నాయకులకు ఒత్స పలుకుతూ కమ్యూనిస్టు పార్టీలకు దేవాలయం లాంటి కార్యాలయాన్ని కూల్చేతకు పాల్పడిన తహసీల్దార్పై చర్యలు తీసుకోవాలని ఈ రోజు జంగారెడ్డి గూడెం రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయం ఎదుట సిపిఐ సిపిఎం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీల ఆధారంలో ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య మాట్లాడుతూ మన్నవ కృష్ణ చైతన్య భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏలూరు జిల్లా కార్యదర్శి బుట్టాయిగూడెం మండలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయం డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు ఓపెన్ చేయాల్సి ఉండగా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు వస్తా ఉన్నారని చెప్పి ముందస్తుగా అన్ని ఏర్పాట్లు చేసుకుంటే డిసెంబర్ ఇరవై ఆరు పార్టీ ఆవిర్భావ దినోత్సవం దేశవ్యాప్తంగా నూరు సంవత్సరాల్లో కడుగుపెట్టిన సందర్భంగా ఘనంగా నిర్వహించుకున్న సందర్భంలో పార్టీ కార్యాలయాన్ని ఎటువంటి సమాచారం లేకుండా కనీసం ఏ నోటీసు ఇవ్వకుండా హఠాత్తుగా వచ్చి పార్టీ కార్యాలయంలో పార్టీ సభ్యులు ఉండి వాళ్ళ పనులు నిర్వర్తించుకున్న సందర్భంగా జేసీబీలతోటి ఒక యాభై మంది రెవెన్యూ రెవెన్యూ సిబ్బంది కానీ పోలీస్ సిబ్బంది కానీ ఒక ముప్పై నుంచి నలభై మంది వచ్చి కూల్చివేయడం జరిగింది ఎందుకు ఇట్లా జరుగుతూ ఉందని అడిగితే ఉన్నవాళ్ళందరినీ దౌర్జన్యంగా గెంటివేయడం లోన్ ఉన్న సరుకులు సామాను ఏమీ తినవ్వకుండా అందులో పాపం మెటీరియల్ పనిచేసుకునే వాళ్ళు మెటీరియల్ ఉంది డబ్బులు ఉన్నాయి వెయ్యి మందికి దగ్గర దగ్గర వంటలు చేయడానికి సామాగ్రి ఉన్నాయి వంట సామాగ్రి ఉన్నాయి సరుకులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కనీసం బయటకు ఇవ్వాలా తీసుకొని ఇవ్వకుండా కూల్చేసారు దాంతోపాటు దాదాపు ముప్పై సంవత్సరాలు పైబడి అక్కడ మూడు పార్లమెంట్ ఎలక్షన్లు రెండు నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లు జరగడం జరిగింది ఆ సందర్భంలో అక్కడే అదే ఆఫీస్గా నిర్వహించి పార్టీ కార్యాలయంగా సిపిఐ కార్యాలయంగా బుట్టాయిగూడెం మండలానికి సంబంధించి అక్కడి నుంచే కార్యకలాపాలు నిర్వహించడం అక్కడ నుంచే వెహికల్స్ బయలుదేరడం జెండా ఆవిష్కరణలు చేయడం ఆవిర్భావ దినోత్సవాలకి అట్లానే దాదాపు ముప్పై ఏళ్ళుగా బుట్టాయిగూడెంలో ఎవరిని అడిగినా పదిహేను ఇరవై సంవత్సరాలు నా పిల్లల్ని ఎవరిని అడిగినా కానీ ఈ రోజున కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసు అక్కడ ఉంటుంది కమ్యూనిస్ట్ పార్టీ తాళం అది కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం అని చెప్పి చెప్తూ ఉంటారు కానీ అందరికీ తెలిసిన విషయాన్ని ఈ ఎంఆర్ఓకి ఎందుకు అర్థం కాలేదో తెలవడం లేదు బుట్టాయిగుండ ఎంఆర్ఓ గారు షండగా కూల్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు ఈ విషయాన్ని గురించి మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం దీన్ని ఖండిస్తూ ఉన్నాం అట్లానే ఇలా నోటీస్ ఇవ్వకుండా కూల్చేనటువంటి విషయాన్ని గురించి ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని చెప్పి వామపక్షాలుగా ఈరోజు సిపిఐ సిపిఎం ఎంఎల్ పార్టీ కలిసి వచ్చే మిగిలిన వామపక్ష పార్టీలు అన్నింటినీ కలుపుకుని ఈరోజు ఆర్డీఓ కార్యాలయం జంగారెడ్డి గుడి దగ్గర మేము ధర్నా చేస్తా ఉన్నాం నిరసనంగా అయితే మిగిలిన వామపక్ష పార్టీ నాయకులు కూడా ఉన్నారు వారు కూడా మాట్లాడతారు ఈ చర్యని ఖండిస్తూ ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లానే గిరిజన ప్రాంతం అది గిరిజన మహిళలు అనేక సమస్యలపైన ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్తారు వెళ్ళిన సందర్భంలో మహిళల పట్ల కూడా గిరిజన మహిళల పట్ల కూడా మీరు ఇట్లానే ఉన్నారా పూర్వం నుంచి పూర్వం గోచీలు పెట్టుకునే వాళ్ళు ఇప్పుడేమో బట్టలు వేసుకుంటా ఉన్నారు అనే మాట మాట్లాడారండి అంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు గిరిజన ప్రాంతంలో మహిళల పట్ల అది సరైనది కాదు అది సరైన పద్ధతిలో ఉద్యోగ నిర్వర్తన ధర్మం ప్రవర్తించాలి తప్పితే నిర్వర్తించాలి తప్పితే ఉద్యోగ ధర్మాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పద్ధతి మంచిది కాదు కాబట్టి ఇటువంటి చర్యలు పాల్పడి ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం